కస్టమర్లు అయితే గుంటూరు శ్రీలక్ష్మి శారీస్ నుంచి వీడియోస్ రిలీజ్ చేయట్లేదని చెప్పేసి ఒక్కటే క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. ఏం లేదండి, వారికి కూడా ఓన్ ఛానల్ ఉంది, అందుకని చెప్పేసి వారి ఛానల్లో పెడుతున్నారు. కానీ కస్టమర్లు మన JOY'S TRENDS నుంచి కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి కంపల్సరీగా ఇక్కడ నుంచి వీక్లీ ఒక టూ are three అయితే వస్తాయన్నమాట. ఇదైతే ఖచ్చితంగా అయితే మేమైతే వర్క్ చేయాలని డిసైడ్ అయిపోయాము. అండ్ ఇక్కడ మనకి టాప్స్, లెగ్గిన్స్, అలానే పార్టీ వేర్ డ్రెస్సెస్, అలానే మనకి కాటన్ పటియాలా డ్రెస్సెస్, చున్నీలు, వాటితో పాటు అన్ని రకాల శారీస్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా శారీస్ అనమాట. ఇదిగోండి, ఇలాంటి క్యాటలాగ్స్ అన్నీ ఈరోజు మన వీడియోలో ఉండబోతున్నాయి. బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి డిజైన్స్, ఇంకా మీరు చూడని డిజైన్స్, ఇంకా మార్కెట్లో అప్డేట్ కాని డిజైన్స్ మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట. ఫ్యాబ్రిక్స్ మాత్రం నో డౌట్ అండి, చీరలు పెద్ద వస్తాయి, కొలతలు పక్కా సరిపోతాయి. ఇవి మాత్రం వీరి దగ్గర చాలా పక్కాగా ఉంటాయి. అండ్ ప్రైజెస్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. వీడియో అయితే చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాప్ అండి. మా మా దగ్గర కలెక్షన్ కూడా చూసుకుంటే శారీస్, డ్రెస్సులు, టాప్లు, త్రీ పీస్ సెట్లు అన్ని కూడా ఉంటాయి. ప్రతిదీ కూడా ఏంటంటే రీసేలర్స్ కి అయితే మంచి సపోర్టివ్ గా అనేది ఉంటుంది మేడం. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ కూడా చూసుకుంటే చాలా మంది కూడా క్యాటలాగ్స్ లో కొత్త ఐటమ్ అనేది అడుగుతున్నారు. అలాగే చాలా మంది అడుగుతున్నారు నాకు మామూలుగా మా ఛానల్లో నేను వీడియోస్ పెడుతున్నాను, మా ఛానల్లో అడిగారు. ప్లస్ నాకేంటంటే ఒక నలుగురు ఐదుగురు వాట్సాప్ కాల్ కూడా చేసేసి నాకు మామూలుగా పర్సనల్ గా కూడా అడిగారు, అక్క మీరు JOY'S TRENDS లో వీడియోలు పెట్టట్లేదు, మీ దగ్గర కలెక్షన్ లేదేమో అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఇక నుంచి అయితే అలా ఏం ఉండదండి, రెగ్యులర్ గా మన వీడియోలు JOY'S TRENDS లో కూడా కంపల్సరీ అనేది వస్తుంది.
Thank you అండి.
ఎందుకంటే మనకి అమ్మ లాంటి ఛానల్ ఫస్ట్ మనకి జాయ్స్ ట్రెండ్సే కాబట్టి అందువల్ల వాళ్ళు అడుగుతున్నారు, అక్క మీ దగ్గర కలెక్షన్ లేదేమో, మీరు అసలు ఈ మధ్య JOY'S TRENDS లో ఇవ్వట్లేదు, మీ దగ్గర కలెక్షన్ లేదు, షాప్ తీయట్లేదా అని కూడా అడుగుతున్నారు.
Thank you, thank you madam.
అందుకని చెప్పేసి చెబుతున్నానమ్మా, మనది డైలీ కలెక్షన్ అనేది ఉంటుంది. కాకపోతే మేడం గారు కొంచెం బిజీ వల్ల మనం వీడియోలు అనేది కొద్దిగా మనకి మేడం గారికి టైం కుదరక కొద్దిగా లేట్ అవుతుంది. కానీ ఇక నుంచి మాత్రం రెగ్యులర్ గా అనేది వస్తుంది.
కొంచెం లేట్ అయినాయి.
వారానికి రెండు మూడు వీడియోలన్నా కంపల్సరీ వస్తూనే ఉంటాయి. మన దగ్గర స్టాక్ కూడా చూసుకుంటే డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయి.
Thank you అండి.
ఒక ఏడు ఎనిమిది రకాలు, పది రకాలు, పదిహేను రకాలు అలా మనకు వచ్చే మోడల్స్ మాత్రం ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. ఈ రోజు చూపించే కలెక్షన్ మాత్రం క్యాట్లాగ్స్, అలాగే మాష్మాలైలు, బ్లౌజ్ వర్క్లు అన్ని కూడా లేటెస్ట్ అనేది తీసుకొస్తున్నాం మేడం.
సో క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ మీరు సారీ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, మెత్తగా చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి కిందంతా కూడా విస్కోస్ లైన్స్ అండ్ సారీ మీదంతా కూడా మనకి డిజిటల్స్, అలానే మనకి జెరీ లైన్స్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ మనకి ఇవన్నీ కూడా షేడెడ్స్ అనమాట, మల్టీ కలర్ షేడెడ్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి గంధం అండ్ పింక్ షేడు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి చూడండి Lux green and sky blue colour, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో అండ్ మనకి గ్రీన్ అండ్ మనకి బ్లూ షేడ్ అనమాట. ఆరెంజ్ కలర్ అండ్ మనకి లావెండర్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి బ్రింజాల్ విత్ మనకి వచ్చేసరికి sea blue colour and lemon yellow and మనకి పీచ్ కలర్ అనమాట. అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి యాష్ కలర్. ఇదంతా కూడా మల్టీ కలర్ చార్ట్ అనమాట. రియల్లీ నైస్ అండి. కే నైన్ బ్రాండెడ్ లో మీకైతే షేర్ చేస్తున్నారు. సారీ ఓపెన్ పిక్ అయితే మీకు ఇలా ఉంటుంది.
మనకి పళ్ళు కూడా చూసుకుంటే హెవీ పళ్ళు, సపరేట్ పల్లు అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బార్డర్ ఎలా అయితే కొంచెం శారీకి కాంట్రాస్ట్ కలర్ ఉంటుందో అదే విధంగా బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం చూసారు కదా, మనకి ప్యూర్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి. శారీ లెంత్ గానీ అంతా కూడా మనకి పర్ఫెక్ట్ గా అనేది వస్తుంది.
ప్యూర్ లేజర్ అసలు.
అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో మేడం. ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలండి.
కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఈ క్యాటలాగ్ మీ సొంతం అవుతుంది.
అరవై తొమ్మిది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. కే నైన్ డిజైనర్లో మనకు వచ్చరికి జకాస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి catalogue item madam. Catalogue item లోనే చాలా హెవీ క్వాలిటీ. అందులోనూ ఇప్పుడు చాలా మంది కూడా ఏంటంటే ఇలా సాటిన్ బార్డర్ లో ఇలా మనకి మంచి షైనింగ్ లైన్స్ తో ఇంత హెవీ క్వాలిటీ చాలా మంది అడుగుతున్నారు. అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసాం మేడం. ఇది కాస్ట్ కూడా చూసుకుంటే బయట మార్కెట్ లో ఇచ్చే ప్రైజెస్ కన్నా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం మన రీసేలర్స్ మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. నేను ప్రైస్ అనేది కూడా లాస్ట్ లో అనేది చెప్తాను మేడం.
ఓకే అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కింద అయితే మనకి సాటిన్ పట్టా విత్ మనకి వచ్చరికి విస్కోసు. అండ్ సారీ మీదంతా కూడా మనకి సిల్వర్ అండ్ మనకి మంచి అంటే డిజిటల్ మనకి మల్టీ కలర్ లో ఫ్లవర్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి light and dark colour combination అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరైతే చూడొచ్చు. డార్క్ అండ్ సపోటా అండ్ మనకి మెంతి కలర్ అనమాట. అలానే మనకి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి light brinjal shade. And colour వచ్చేసరికి మనకి కింద బార్డర్ అనేది తిక్కుగా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి సీ బ్లూ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మనకి అంటే తరంగ్ విత్ బ్లౌజ్ సప్నా బాలాజీ బ్రాండెడ్ లో olive green and bottle green and మనకి చిక్కు కలర్ విత్ మనకి chocolate border and lavender with మనకి బ్రింజాల్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ కి maroon colour combination. Really nice అండి. సారీస్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ చూద్దాము.
మనకి పళ్ళు పాటు చూసుకుంటే హెవీగా వస్తుంది మేడం. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ గా సెల్ఫ్ డిజైన్ తో అనేది వస్తుంది.
డిఫరెంట్ గా బార్డర్ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఎంతండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం. మనకి బయట మార్కెట్ లో ఏంటంటే వితౌట్ బాక్స్ లో అది కూడా సిక్స్ లోప్ అనేది కొంచెం తక్కువ ప్రైస్ లో అనేది అమ్ముతున్నారు. కానీ ఇప్పుడు మనం చూపించేది ఏంటంటే బాక్స్ కలెక్షన్ వస్తుంది. అలాగే మనకి శారీ లెంత్ కూడా చూసుకుంటే పక్కా కటింగ్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే
ఇంత మంచి ఐటమ్. అలాగే క్వాలిటీ కూడా చూడండి, మనకి హెవీ జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది. డబల్ జార్జెట్ లో అనేది వస్తుంది. అది కూడా విత్ సాటిన్ బార్డర్ తో మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. Next collection madam.
Next collection కూడా చూసుకుంటే మనకి మంచి అభిరామి బ్రాండెడ్ ఐటమ్ అండి. క్వాలిటీ అయితే మాత్రం మేడం చాలా చాలా బాగుంటది. అలాగే డిజైన్ కూడా చూసుకుంటే లేటెస్ట్ డిజైన్. మనకి బయట మార్కెట్ లో కూడా సెవెన్ ఫిఫ్టీ ప్లస్ అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ మాత్రం అందరికీ సర్ప్రైజింగ్ ప్రైస్ మేడం.
ఓకే అండి.
చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తాము.
సో లో ప్రైస్ లో హెవీ మనకి అంటే ఏంటంటే హెవీ లుక్ ఉండే ఈ రోజు క్యాటలాగ్స్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట. అండ్ మీరు చూసారంటే సారీ మొత్తం అండి. అండ్ సారీ అంతా కూడా కంప్లీట్ గా మనకి సాటిన్ పట్టా వస్తుంది. అసలు సాటిన్ పట్టా మనకి బార్డర్ మీద ఉంటేనే చాలా హెవీ కాస్ట్ ఉంటాయి ఆ డిజైన్స్. అలాంటిది సారీ మొత్తం అసలు మనకి కంప్లీట్ గా సాటిన్ విత్ మనకి కింద డిఫరెంట్ కట్ బార్డర్. అసలు టాజిల్స్ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయండి. అలానే సారీ మొత్తం మనకి ఇలా స్టోన్ అనేది వస్తుంది అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా very very nice, complete chilli paneer material మీద మనకి వచ్చేసరికి ఇలా మంచి కమలము, లోటస్, కట్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పిస్తా green and bottle green and lavender with మనకి బ్రింజాల్ కలర్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మెరూన్ రెడ్. అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాష్ కలర్ మీద మెరూన్ రెడ్ కాంబినేషన్. అలానే మనకి వంకాయ కలర్ వచ్చేసరికి మనకి నిండు పర్పుల్ కలర్. అండ్ కలర్స్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత పడుతుంది మేడం ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా ఏడు వందల యాభై రూపాయలు అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Six forty nine rupees only అనమాట.
అవును మేడం.
నైస్ అండి. అండి
నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో మనకి ఏంటంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్.
ఓకే.
అలాగే శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ లో ఇంతకు ముందు ఎప్పుడూ కూడా మనకి ఒకటే శారీస్ లో ఒకటే శారీలో ఇన్ని వెరైటీస్ అనేది లేదు మేడం. మనకి శారీ అంతా కూడా షిబోరి వస్తుంది, అలాగే మనకి టిక్కీ డిజైన్ వస్తుంది, అది కూడా మళ్ళీ లైన్స్ కూడా వస్తాయండి.
అవును, ఇలా మనకి విస్కోస్ లైన్స్ వచ్చినాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం గోల్డ్ తో మనకి టిక్కీ డిజైన్ అనమాట. ఫాయిల్ కాదండి, ఇలా మనకి పైకి పైకి టిక్కీ డిజైన్ విత్ మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్ లో డార్క్ కలర్ చార్ట్ తో మనకి బ్లౌజ్ అనమాట. మీరు కనుక గమనిస్తే బ్లౌజ్ మీద మనకి సీక్వెన్స్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు వర్కులు చేంజ్ అయినాయి, మీరు గమనించండి. ప్రతి క్యాటలాగు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ అనమాట. అదైతే మీరు అయితే చూడొచ్చు. అండ్ కట్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కృష్ణ బ్లూ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్, అలానే థిక్ నావీ బ్లూ షేడ్ అండి, బాటిల్ గ్రీన్ అండ్ మనకి పర్పుల్, అలానే మనకి పింక్ షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అసలు ఈ ఈ బ్రాండ్ చూసాక ఇంకేముందండి, six thirty cutting and quality బాగుంటుందని అందరికీ తెలుసు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పోస్టర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. రియల్లీ నైస్ అండి. చూడండి శారీ కట్టుకుంటే
మనకి ఎనిమిది కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వస్తాయండి. అలాగే క్వాలిటీ బాగుంటుంది. శారీ లెంత్ కూడా చూసుకుంటే మనకు ఐదున్నర అనేది పక్కాగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఎయిటీ పాయింట్స్ పైన అనేది ఉంటుంది మేడం. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. Guntur city market Srilakshmi sarees shop number మూడు. అండ్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్టే మేడం. ఇలాంటి బ్లౌజ్ వర్క్ లో ఈ శారీస్ మాత్రం నేను ఇంతకు ముందు కూడా ఒకసారి వీడియో చేశాను. చాలా మంది కూడా అడిగారండి మనల్ని, అందుకని చెప్పేసి ఆ రోజు అందరికి ఇవ్వలేకపోయాం. అందుకని మళ్ళీ రీస్టాక్ అనేది తీసుకొచ్చేసాము. క్వాలిటీ అయితే చూడండి మేడం, చాలా స్మూత్ గా ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ గా ఉంటది. మనకి ఏంటంటే సెమీ క్రష్డ్ టైప్ లో అనేది వస్తుందండి.
అవునండి, క్రష్డ్ లైన్స్ వచ్చినాయి మనకి సారీ అంతా కూడా. ఇది మనకి ఎవ్రీ లేయర్ కి మొత్తం కింద టాప్ టు బాటమ్ మనకి సారీ అంతా కూడా వస్తుందన్నమాట. బ్లౌజ్ కూడా మనకి వస్తుందండి. అలానే మనకి వచ్చరికి వీటి మీద కూడా ఇలా స్టోన్ అనేది గోల్డ్ కలర్ స్టోన్ అయితే వస్తుందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి టాజిల్స్ వచ్చేసరికి ఏమో మనకి ఇలా self colour tassel, gold colour tassel అయితే వస్తుందన్నమాట. టాజిల్స్ కూడా క్లియర్ కట్ గా మీరైతే చూడొచ్చు. అండ్ కలర్స్ వచ్చేసరికి నాచు గ్రీన్ కలర్, ఇది మనకి బాక్స్ ఐటమ్ అభిరామి కలెక్షన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మెజంతా పింక్, అలానే మనకి నిండు లావెండర్ కలర్ అండ్ ద్రాక్ష కలర్ కాంబినేషన్ అండి.
సో మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. అలానే మనకి లావెండర్ కలర్. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆరు ఆరు రకాల డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి branded item madam, Abhirami branded item లో అనేది వస్తుంది. బయట మార్కెట్ లో ఏంటంటే మనకి వితౌట్ బాక్సుల్లో త్రీ ఎయిటీ ఫోర్ హండ్రెడ్ అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం మనం అభిరామి బ్రాండెడ్ ఐటమ్ కూడా వచ్చేసి మనం ఇచ్చే ప్రైస్ మాత్రం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
కేవలం.
సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. క్వాలిటీ అయితే మాత్రం మనం చూపించే ప్రతి శారీ కూడా ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ, అలాగే లెంత్ కూడా చూస్తామండి. ఎందుకంటే మన దగ్గర తీసుకెళ్లి సేల్ చేసుకునే రీసేలర్స్ ఎవరైనా కానీ మంచి ప్రాఫిట్ ఉండాలి. అలాగే వాళ్ళకి ఎలాంటి రిమార్క్, వాళ్ళ కస్టమర్ నుంచి వాళ్ళకి ఎలాంటి రిమార్క్ ఉండకూడదు అనే ఉద్దేశంతోనే మనం ఏమైనా సరే మంచి బ్రాండెడ్ ఐటమ్ విత్ బాక్స్ తో, అది కూడా పక్కా సిక్స్ థర్టీ కట్ తో అనేది తెస్తాం మేడం.
కుచ్చుళ్ళు అనేవి చక్కగా సరిపోయేటట్టు.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
పంతొమ్మిది.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్, అలాగే కొత్త ఐటమ్ అండి. ఈ ఐటమ్ అనేది మాత్రం ఈ క్లాత్ లో మనం ఎన్నిసార్లు తెచ్చినా గానీ మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. అందులోనూ మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది the best quality అనేది ఇస్తాం మేడం. మాష్మలై అండి. మాష్మలైలోనే మనకి ఒరిజినల్ క్వాలిటీ మేడం. బయట ఎక్కడైనా చూడండి, ఇంత హెవీ క్వాలిటీ మాత్రం తొందరగా దొరకదండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల దొరికినా సరే మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కన్ఫామ్ గా ఉండదండి. అందుకని చెప్పేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం మన వీడియో అంటేనే చాలా మంది కూడా అడిగే ఐటమ్ మాష్మలై. అలాంటి మాష్మలైలో కొత్త డిజైన్ మేడం.
కొత్త డిజైన్స్ వచ్చినాయి. మాష్మెల్లో విత్ మనకి వచ్చరికి ప్యూర్ జెరీ బార్డర్ అనమాట. చూస్తున్నారు కదా, ప్యూర్ జెరీ బార్డర్, కింద బార్డర్, ఇది వచ్చరికి మనకి పైన బార్డర్ అనమాట. అండ్ సారీ అంతా కూడా క్వాలిటీ అయితే బెస్ట్ అయితే ఉందన్నమాట. చాలా బాగుందండి. విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ కూడా చూసుకుంటే పక్కా కాంట్రాస్ట్. మీకు పళ్ళు కూడా నేనైతే చూపిస్తాను. లావెండర్ విత్ మనకి పింక్, బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. అండ్ బార్డర్ కూడా చాలా లుక్ అయితే మాత్రం మామూలుగా లేదు. అలానే నావీ బ్లూ కలర్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి పింక్ విత్ చామంతి colour, yellow with bottle green, అలానే మనకి వచ్చరికి లావెండర్ విత్ మనకి వచ్చరికి డార్క్ బ్లూ షేడ్ అనమాట. And parrot green and bottle green అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ అండ్ రాయల్ బ్లూ అనమాట. మీకు క్యాట్లాగ్ చూపిస్తాను. పళ్ళు అనేది మాత్రం చాలా హెవీగా అయితే ఉంటుంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి పళ్ళు
మనకి పళ్ళు కూడా చూసుకుంటే చాలా హెవీ పళ్ళు, అలాగే కొత్తగా అనేది వస్తుంది మేడం.
బాగుంది. పళ్ళు మీద కలంకారీలతో మనకు వచ్చరికి అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఎనిమిది కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఎంత పడుతుందండి రేటు?
ఇది ప్రైస్ వచ్చేసి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మేడం. అది కూడా ఏంటంటే మన రీసేలర్స్ కి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మనమైతే మాత్రం జీరో ప్రాఫిట్ తోనే చేస్తున్నామండి. ఎందుకంటే చాలా మంది కూడా అక్క మీ దగ్గర ఐటమ్ తీసుకెళ్తే మాకు తొందరగా అయిపోతున్నాయి, క్వాలిటీ బాగుంటుంది, అలాగే మీ చేతితో తీసుకెళ్లిన ఐటమ్ కూడా మాకు తొందరగా సేల్ అవుతుంది, ప్లస్ మాకు మంచి ప్రాఫిట్ ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారండి.
ఆ నమ్మకం అనేది మనం ఎప్పటికీ కూడా పోగొట్టుకోకూడదు అనే ఉద్దేశంతోనే ఈ రోజు అయితే మాత్రం ఇంత హెవీ ఐటమ్ మార్కెట్ లో ఎవ్వరూ కూడా కన్ఫామ్ గా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ అండి, ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మేడం. క్వాలిటీ అయితే చూసారు కదా, అసలు మంచి షైనింగ్, అలాగే చాలా స్మూత్ గా ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ గా అనేది వస్తుందండి. డిజైన్ అవునండి, డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఇలాగా ప్యారెట్ డిజైన్, అలాగే బటర్ఫ్లై తో అనేది.
ప్యూర్ మ్యాష్ మెల్లో విత్ మనకి జెరీ బార్డర్, బటర్ఫ్లై రెండు వచ్చినాయి. బటర్ఫ్లై వచ్చింది మనకి, పారెట్ వచ్చింది అనమాట.
అవునండి.
రియల్లీ నైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అండి. మా బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ లోనే మనకంతా కూడా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
అండ్ మనకి కింద వచ్చేసరికి సాటిన్, మనము ఒకటేసారి సాటిన్ పట్టా లైన్ చూసాం కదా, ఇక్కడ వచ్చేసరికి సాటిన్ పట్టా కాకుండా అండ్ సాటిన్ లో మనకి గ్యాప్ లైన్స్ అండ్ మనకి షిమ్మరు అండ్ సారీ మీద అంతా కూడా మనకి షిమ్మర్ కూడా వచ్చిందనమాట. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం అంతా కూడా డిజిటలైజ్డ్ అండి. ఫ్లవర్ వీవింగ్ అంతా కూడా మల్టీ కలర్ తో డిజిటలైజ్డ్ అనమాట. విత్ మనకి వచ్చరికి ప్యూర్ జార్జెట్ లో అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్ షేడ్, అలానే మనకి వచ్చరికి మంచి లావెండర్ షేడ్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి చీకు కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి dark dark sea green colour అయితే వచ్చిందనమాట. And one more beautiful lavender colour, అలానే మనకి వచ్చేసరికి లైట్ మనకి గ్రీన్ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సపోటా అండ్ బ్రౌన్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది పళ్ళు బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒకసారి మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాము. వావ్, పళ్ళు మీరు చూసారు కదా, డిజిటల్ వచ్చింది కాబట్టి ప్యారెట్స్ ఇచ్చారండి పళ్ళు మీద. అండ్ బ్లౌజ్ మీద వస్తే మనకి సెల్ఫ్ డిజైన్ అనమాట. కట్టుకుంటే చాలా బాగుంది ఫ్లోరల్ తో, వెరీ వెరీ అట్రాక్టబుల్. ఇది కూడా మనకి వచ్చరికి బాలాజీ సప్నా బ్రాండెడ్ అనమాట. ఎంత పడుతుందండి రేటు?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
Three seventy nine rupees only అనమాట.
అవునండి.